సత్య సాయి జిల్లా కదిరి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ ఈరోజు ఎన్నికల ప్రచారంలో రామ్దాస్ నాయక్ తాండా, బోడే నాయక్ తాండా, కొత్తపల్లి, రొద్దం, వాండ్లపల్లి, నాగూరుపల్లిలో ఎన్నికల నేపథ్యంలో విస్తృతంగా ప్రచారం చేశారు. ఈ ప్రచారంలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడారు.
నేపథ్యం ఏందో ఒకటి చెప్తా మీకు. ఈడు ఒక వెధవ బతుకుతానాడు. వాడు బతుకుతానేదే సుగాల మీద. మిమ్మల్ని చూపిస్తాడు, ఊర్లో వచ్చి బెదిరించి వాడు దొంగసార వ్యాపారము, కర్ణాటక మధ్యమ వ్యాపారం చేస్తాడు, జీరో నైన్ భూములు చేస్తాడు. వాడు మళ్ళా ఎంపీపీగా సర్పంచ్గా కొనసాగుతున్నాడు. ఈ రోజు కూడా బెదిరించి బతికేది ఈ తాండాల్లో ఉండి సుగాలలో చూసే. మీరు బాగుంటే వానికి బండవాళం ఉండదు, మీలో మార్పు వస్తే వానికి బండవాళం ఉండదు, మీకు భయం ఉంటేనే వానికి బండవాళం ఉంటది. మీ భయాన్ని అట్లే పెట్టాలనే ఆలోచనతోనే వాడు అవన్నీ వేరు కాకుండా చూస్తాండేది. ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వం వస్తుంది. మీరు కూడా ధైర్యంగా నిలబడండి, ధైర్యంగా ఓటేయండి, డబ్బులు కమ్ముడు పోద్దండి, సారాయి కమ్ముడు పోద్దండి. ఓటేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించండి. ప్రభుత్వం ఏర్పాటు చేస్తాన్నాం ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. హండ్రెడ్ వందకు వంద శాతము మీకు ఈ తాండాలు ఏదైతే ఏర్పాటు ఉందో వందకు వంద శాతం మేము చేస్తాం. మళ్ళీ దాంట్లో అనుమానం పెట్టుకోవద్దు. ఎందుకంటే మారల్లా, మీకు నాయకత్వం రాల్లా. మిమ్మల్ని కానీ మీ భాష నేర్చుకున్నాడు కానీ మీ భావం వానికి అర్థం కాల, మీ మనసు వానికి అర్థం కాల, మీ బాధ వానికి అర్థం కాలే. మీ భాష నేర్చుకొని మిమ్మల్ని మోసం చేసి వాడు బతికేస్తాను, నేను కూడా సుగాలో అన్నట్లు చెప్పేసుకుంటున్నాడు. కానీ వాడు దాన్ని వ్యాపార దృక్పథంతోనే చేస్తాడు అనేది మీరు గ్రహించుకోండి. వాడు బతికేకి మిమ్మల్ని వాడుతున్నాడు, లేకపోతే మీరు లేకపోతే వాని బతికేందో చెప్పండి, చెప్పండి. వానికి ఏమైనా బతుకుందా? వానికి నాలుగు రూపాయలు డబ్బులున్నాయా? వానికి ఏమైనా పదవులు వస్తాయా మీరు లేకపోతే? మరి మీరెందుకు ఈ బతుకు బతుకుతున్నారు, వాడెందుకు ఆ బతుకు బతుకుతున్నాడు? మారండి. ఇప్పటికి కూడా చెప్తాండా, మీ తాండాల్ని పంచాయతీలుగా చేస్తే వానికి కష్టము కాబట్టే వాడు ఇబ్బంది పెడతానాడు. వందకు వంద శాతము మా వాళ్ళు కూడా ఎవరన్నా లోపాయికారు ఒప్పందాలు ఉండి వాళ్ళతో వానితో సంబంధాలు పెట్టుకున్నా తొక్కేస్తాం వాళ్ళని కూడా. మళ్ళీ దాంట్లో అనుమానం పెట్టుకోవద్దండి. మీకు కూడా కొన్ని అపోహలు ఉండొచ్చు, మీకు కూడా కొన్ని ఆలోచనలు ఉండొచ్చు, నాకు కూడా కొన్ని ఇన్ఫర్మేషన్లు ఉండొచ్చు. ఎవరన్నా ఒకడో అరా నాయకుడు మా వాడు కూడా తొత్తులుగా ఉండి నేను లేకపోతే నువ్వు మనమిద్దరమే శాసిస్తామని ఉంటే కూడా నేను కూడా ఓర్చుకునే పరిస్థితులు లేను. ఖచ్చితంగా తాండాల్లో, ఈ తాండాలే కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి తాండాలో కూడా తాండాకు చెందినటువంటి గిరిజన యువకులకు యువతులకే నాయకత్వ బాధ్యతలు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఇచ్చి తీరుతాం. మీకు నాయకత్వాన్ని పెంపొందిస్తాం, మీ నాయకత్వాన్ని బలపరుస్తాం. బహుశా నేను ఒక అభ్యర్థిగా ఈ రోజు మాట్లాడుతాండే మాటలు మాకు ఇబ్బందికరమైన పరిస్థితులకి తీసుకుపోయే పరిస్థితులున్నా నేను నిలబడతా మొండిగా మీ తరపున. మీరు కూడా అదే ఆలోచనతో ముందుకు రండి. కానీ మళ్ళీ నేను పోతానే భయపడిపోయి ఇళ్లలో సంకల్లో దూరుకొని సారాయికో లేదంటే ఇంకో డబ్బులు.